భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య రేపటి నుంచి మూడు వన్డేల సిరీస్ ప్రారంభం కాబోతుంది. అయితే ఈ సిరీస్కి మొదటి మ్యాచ్ నాగ్పూర్లోని విదర్భ స్టేడియం వేదికగా మారుతున్న నేపథ్యంలో ఇప్పటికే అటు ఇంగ్లాండ్ జట్టు, ఇటు భారత జట్టు సూపర్ డూపర్ ప్రాక్టీస్ని స్టార్ట్ చేసేసారు. అయితే భారత జట్టు అయితే ఇక విదర్భలో గత మూడు రోజుల నుంచి విపరీతంగా కసరత్తులు చేస్తుంది. ఇక రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి ఇది అగ్ని పరీక్ష లాంటి సిరీస్ అని చెప్పొచ్చు. దీనికి తోడు యువ ఆటగాళ్ళు కూడా ఊహించని విధంగా ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టారు. అయితే ఈ రోజు మ్యాచ్లో మొత్తం ఆట అంతా కూడా జడేజా, హార్దిక్ పాండ్యాదని చెప్పొచ్చు. అయితే ఇక జడేజాతో జడేజా రోహిత్, అలాగే జడేజా విరాట్ కోహ్లీ, ఇక జడేజా అయితే ఆల్మోస్ట్ సెంచరీతో కదం తొక్కాడనమాట. ఇక విరాట్ కోహ్లీ మళ్ళీ ఈరోజు ఇరవై ఎనిమిది పరుగులకు అవుట్ కాగా రోహిత్ శర్మ ముప్పై రెండు పరుగులకు అవుట్ అయిపోయాడు. దాంతో వాళ్ళ వీక్ పాయింట్స్ని కూర్చోబెట్టి ఇక అటు గౌతమ్ గంభీర్, ఇటు ఫీల్డింగ్, బ్యాటింగ్ కోచ్లు చాలా అంటే చాలా ఎక్కువగా వాళ్ళు దాని మీద దృష్టి పెట్టారు. అయితే విరాట్ కోహ్లీ ఎప్పటికైనా సరే తన స్పిన్కి సంబంధించి కానీ లేదా హాఫ్ స్టంప్ సంబంధించి కానీ తను ఏదైతే బలహీనతగా ఫీల్ అవుతున్నాడో దాని నుంచి బయటపడడం కోసం తను ఎప్పుడూ ఆచరించే మార్గాన్ని ఆచరిస్తున్నాడు విరాట్ కోహ్లీ. అదే దాదాపుగా వన్ అండ్ హాఫ్ అవర్ పాటు కంటిన్యూస్గా బ్యాటింగ్ చేయడం. విరాట్ కోహ్లీ గతంలో ఫామ్ కోల్పోయినప్పుడు కూడా ఇటువంటి ఒక సంఘటన ఎదురైనప్పుడు కూడా ఇదే పాలసీని ఫాలో అవుతూ వచ్చాడు. మరి ఈ రోజు ప్రాక్టీస్ అదరగొట్టి రేపు మ్యాచ్ చించేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట ఈ ఓడిఐ సిరీస్.